తెలంగాణలో వ్యవసాయ వ్యవస్థ సంక్షోభంలో ఉంటే సీఎం రేవంత్ రెడ్డి పాలన గాలికి వదిలేసి ఎన్నికల ప్రచారాలు అని కేరళ, కర్ణాటక రాష్ట్రాలకు తిరగడం దారుణం. జగిత్యాల జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు శ్రీ కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు మొన్నటిదాకా నీళ్లు లేక పంటలు ఎండిపోగా అరకొరగా పండిన వరి ధాన్యాన్ని రైతులు మార్కెట్లకు తీసుకొస్తే కొనుగోలు కేంద్రాల్లో ఇంకా కొనుగోలు మొదలు కాకపోవడం, మార్కెట్లలో కనీస సౌకర్యాలు లేకపోవడం కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతాంగంపై ఉన్న చిన్నచూపుకు నిదర్శనమని కోరుట్ల మాజీ ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు అన్నారు. కాంగ్రెస్ పార్టీ వరికి ఐదు వందల బోనస్ ఇస్తామని మోసం చేసిందని, బోనస్ దేవుడెరుగు, కానీ ఇప్పుడు మార్కెట్లు సరిగా మొదలవక రైతులు తక్కువ ధరకే ధాన్యాన్ని వ్యాపారులకు అమ్మే పరిస్థితి వచ్చిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు అవుతున్నా కనీసం ఒక్కసారి కూడా సీఎం వ్యవసాయ శాఖపై సమీక్ష చేయకపోవడం ఈ ప్రభుత్వానికి రైతుల పట్ల ప్రేమ లేదనడానికి నిదర్శనమన్నారు. ఒక దిక్కు కరువుతో, మరోవైపు చెడగొట్టు వర్షాలతో రైతుల ఆందోళనలో ఉంటే సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారాలు అని కేరళ, కర్ణాటక రాష్ట్రాలకు తిరగటం దారుణమన్నారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే తక్షణమే వ్యవసాయ శాఖపై సమీక్షా సమావేశం నిర్వహించి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని, కొనుగోలు వేగవంతం చేసే ప్రక్రియ ప్రారంభించాలన్నారు. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ఏ ఇబ్బంది లేకుండా కొనుగోలు చేశామని గుర్తు చేశారు. ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలో కురిసిన భారీ వర్షానికి తడిసిన ధాన్యాన్ని పరిశీలించి రైతుల తరఫున పోరాడుతానని రైతాంగానికి భరోసా ఇచ్చారు.